అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమావాస్య నుండి సింహరాశి వారికి కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అవేంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే మీకు భార్యాభర్తల గొడవలున్నా, ప్రేమించిన వాళ్ళు విడిపోయినా, స్త్రీ వశీకరణ, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు పరిష్కారం చూపగలరు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు ఆయనతో చెప్పుకోండి. సింహరాశి వారికి ఈ అమావాస్య నుంచి కొన్ని మార్పులు జరగబోతున్నాయి. వీరు గత కొంతకాలంగా వీరి యొక్క రాశిలో ప్రభావం చాలా బలంగా, చాలా దృఢంగా ఉంది. వీరికి అనుకున్న పనులు జరగటం, అన్ని విధాలా మంచి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడ్డాయి. అయితే ఈ అమావాస్య వల్ల ఈ రాశి వారి యొక్క గ్రహ బలాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఒక మనిషికి కాలుకి ముళ్ళు గుచ్చుకుంటే ఎలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయో వీరికి కూడా అలాంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, తెలుసుకుందాం. వీరికి ఆరోగ్య సమస్యలు విపరీతంగా వస్తాయి. మానసిక ప్రశాంతత కోల్పోతారు, చిరాకు పరాకుగా ఉంటారు. కుటుంబంలో కూడా కొన్ని గొడవలు, ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అలాగే బయట చేసే పనిలో కూడా కొన్ని అవకతవకలు ఉంటాయి. ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరికి మే ముఖ్యంగా బంధుమిత్రులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ సఖ్యత పోతుంది. గొడవలు పడటం, వారిని మనసును నొప్పించటం లాంటివి చేస్తూ ఉంటారు. వీరికి కొద్దిగా కోపం, ఆవేశం అన్నది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ యొక్క కారణం వల్ల వీరు మిత్రులను కూడా శత్రువులను చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరి యొక్క శత్రువులు వీరి మీద ప్రయోగాలు చేయటానికి, చెడు పూజలు చేసి వీరిని దెబ్బ కొట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహ ప్రభావం మిమ్మల్ని కోపాన్ని రెట్టింపు చేస్తుంది. మీ కోపాన్ని అదుపు చేసుకొని చాలా జాగ్రత్తగా, నిదానంగా ప్రతి ఒక్క విషయంలో అడుగేసినట్లయితే మీరు బాగుంటారు. లేదంటే కొన్ని ఇబ్బందులు పడి చాలా వరకు మీకు కావాల్సిన వాళ్ళని దూరం చేసుకొని అన్ని రకాలుగా ఇబ్బందులు పడతారు.